పేమెంట్స్ అన్ని ఆపుకొని ఇక్కడికి వచ్చాం పవన్ అన్నను గెలిపించడానికి. మేము అంత దూరం నుంచి వచ్చాం కదా, మీరు జస్ట్ 4 అడుగులు వేసి పోలింగ్ బూత్కి వెళ్ళి గ్లాస్ గుర్తుకు ఓటేసేయాలి. ఎమ్మెల్యే ఎంపీ 2 ఓట్లు కూడా మన పవన్ అన్నకే. ఈసారి అత్యంత మెజారిటీతో మన పవన్ అన్న రావాలి. ఒక్కసారి చెప్పండి అమ్మా, జై జనసేన. గ్లాసు గుర్తుకే జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
చెప్పండి మేడం, మీరు కూడా రెండు ముక్కలు మంచి ముక్కలు చెప్పాలి.
మమ్మల్ని ఎంతైతే ఆదరించి అభిమానిస్తున్నారు, అలానే పవన్ అన్నను కూడా ఆదరించి అభిమానించండి, ఓకేనా? మర్చిపోవద్దు. ఆయన పదవిలో లేనప్పుడే చాలా చేశారు, పదవిలోకి వస్తే ఇంకా చేస్తారు. అవన్నీ గుర్తు పెట్టుకోండి. రండి రండి రండి.
పవన్ కళ్యాణ్ గారు ఇక్కడి నుంచి అసెంబ్లీకి పంపించేవన్న ఘనత, పవన్ కళ్యాణ్ గారిని pithapuram నుంచి అసెంబ్లీ దాకా పంపించామనే ఘనత మీరు చరిత్రలో నిలిచిపోతారు. pithapuram పేరు పేరున చెప్పుకుంటారు. ఇక్కడే కాదు, వీరికి విదేశాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా అభిమానులందరూ కూడా pithapuram మనుషులు చాలా మంచి వాళ్ళరా, చాలా ఉత్తములరా, నిజాయితీ పరులరా. పిఠాపురంలో ఉన్న మనుషులు ఒక నిజాయితీ గల మనిషిని అసెంబ్లీకి పంపారురా, అదిరా pithapuram అంటే అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా pithapuram పేరు గురించి చెప్పుకుంటారు. ఇప్పుడు pithapuram ఎక్కడంటే కాకినాడ పక్కన అంటున్నారు. రేపొద్దున పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే pithapuram పక్కన కాకినాడ అని చెప్పుకునే పరిస్థితి వస్తుంది. అలాంటి వ్యక్తిని గెలిపించండి, ధర్మాన్ని కాపాడండి. ఒక వ్యక్తిని గెలిపించమని మిమ్మల్ని అడుగుతున్నాను. ఒక వ్యక్తి కోసమే మేమంతా వచ్చాం. ఆయన అన్నగారు నాగబాబు గారు మా అందరికీ బతకడానికి బతుకు తెరువులు ఇచ్చాడు మహానుభావుడు నాగబాబు గారు. నాగబాబు గారు రుణం తీర్చుకోవడం కోసం మేమంతా పవన్ కళ్యాణ్ గారికి క్యాన్వాసింగ్ చేయడానికి వచ్చాం. మేము ఎక్కడెక్కడో పనులు చేసుకుని బతుకుతున్నాం. మమ్మల్ని మాలో ఆర్టిస్ట్ ఉన్నాడని గుర్తించి మమ్మల్ని జనంలోకి వెళ్ళడానికి ఆయన నవ్వుల ద్వారా మమ్మల్ని జనానికి దగ్గర చేసిన నాగబాబు గారు రుణం తీర్చుకోవడానికి, మిమ్మల్ని అర్చించడానికి, ప్రాధేయపడడానికి ఈ రోజు కన్నాలు ఉన్నాయా? బెండకాయని 20 సార్లు ఇరిసి ఇంత బెండకాయ చేస్తాం మనం.
అంచేత మనం నాయకుడిని ఎన్నుకునేటప్పుడు కూడా ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలి. ఎంచేతంటే 5 సంవత్సరాలు మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు ఆ నాయకుడి చేతిలో ఉంటది. అలాంటి మంచి నాయకులు కావాలి అంటే పథకాలతో పాటు రాష్ట్రం కూడా అభివృద్ధి చెందాలంటే అభివృద్ధికి మూల పురుషుడు మన చంద్రబాబు నాయుడు గారు. అన్యాయం అన్నా అక్రమం అన్నా చిన్న కుర్రోడికి ఏదైనా చిన్న ఆపద వచ్చినా నేనున్నానని చెప్పి మీ ముందుకుండేవాడు పవన్ కళ్యాణ్ గారు. మనందరికీ కూడా ఆపదలో ఆదుకునే వ్యక్తి కేంద్రంలో మోడీ గారు ఉన్నారు. దేవుడంటే పడి చచ్చిపోయే మన మోడీ గారు రామాలయాలు, అయోధ్యలో బాలరామాయణ గుళ్ళు, ఎక్కడ పడితే అక్కడ ఆలయాలు నిర్మించి మన తెలుగు జాతిని ఎక్కడో ఉన్న మోదీ గారు ముందుకు నడిపిస్తున్నాడు. అలాంటి వ్యక్తి ఈ ముగ్గురు కలయికే కూటమి. ఓటర్ మహాశయులారా మర్చిపోకండి, ఈ కూటమికి ఓటేయండి, పథకాలు తీసుకోండి, అభివృద్ధి చేసుకోండి, రాష్ట్రాన్ని ముందుకు నడిపించండి. మర్చిపోకండి అమ్మా. జై జనసేన, జై జనసేన.
గ్లాసు గుర్తుకే మన ఎన్నికల గుర్తు గాజు గ్లాసు, గాజు గ్లాసు, గాజు గ్లాసు.
రండి, గ్లాస్ గుర్తుకి మన ఓటు. మనం ఈసారి ఓటు వేసి మనం గెలిపించుకుందాం. ఓకేనా? జై జనసేన, జనసేన, జై జనసేన.
చేసిన వ్యక్తి అటువంటిది అధికారంలోకి వస్తే ఎలా చేస్తాడో మనకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు.
రంగుల రాట్నం కలెక్టర్ అత్త ఇలా చెప్పాలా? గెలిపించుకుందాం ఈసారి ఓటేసి గ్లాస్ గుర్తుకేద్దాం. ఇక్కడ అందరూ అదే అని తెలుసు, అయినా కూడా ఇంకోసారి కొసరు కొసరు పెట్టాలి కదా. మర్చిపోవద్దు. వంటలకు చూసారా, అమ్మాయి గారు చూసారా, పట్టాను ఉంటుంది. ఆయన కోసం కొంచెం కొసరు పెట్టేది మానేసి పవన్ అన్న గెలవాలి. రెండు ఓట్లు కూడా గ్లాస్కే వేయాలి. Thank you. వచ్చాడు పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. ఇంతకు ముందు వరకు 3000 పెన్షన్ కదా, ఈసారి 4000 చేస్తున్నారు. ఇంతకు ముందు నుంచి పెన్షన్ వచ్చిందమ్మా.
ఆయన ఖాళీ లేరా 10 సంవత్సరాలు అవుతుందండి. ఒక్కరు కూడా పింఛను రాయలేదండి.
దగ్గర పెట్టాము, దగ్గర పెట్టాము.
మనిషి బాగానే ఉన్నాడు కదా అంటున్నారు. ప్రైవేట్ మంత్రులు ఆయన ఇల్లు అమ్మేసి చేయించాం. ఇప్పుడు గవర్నమెంట్ తెమ్మంటున్నారండి. ఎక్కడ తెస్తాడు?
అమ్మ ఒకటి చెప్తాను, దానికి మీరు గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ ఉంటాడు, ఆయన ఇస్తాడు మీకు అది సర్టిఫికెట్. అది తెచ్చుకుంటే ఈ ఎలక్షన్ అయిపోయిన వెంటనే.
సిలిండర్లు.
జై జనసేన.